శ్రీకాళహస్తి విజ్ఞానగిరిపై వెలసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన విజ్ఞానగిరిపై వెలసి ఉన్న శ్రీ కుమారస్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు జూలై 28వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆడికృతిక బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లను, చలువ పందిళ్లు, గుడికి వెళ్లే మెట్లు, తలనీలాలను సమర్పించే నారద పుష్కరిణి పలు ప్రదేశాలను శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఎన్విఎస్ఎన్ మూర్తి పరిశీలించి దేవస్థానం అధికారులకు, సంబంధిత సిబ్బందికి తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం deputy executive officer NR Krishna Reddy, దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్, దేవస్థానం సూపరింటెండెంట్ అండ్ సిఎస్ఓ నాగభూషణం యాదవ్, దేవస్థానం అనుబంధ ఆలయాల ఇన్ఛార్జ్ మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, పోలీస్ అధికారులు, ఎస్ఐ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.